Varahi అమ్మవారి నవరాత్రుల పూజ కోసం ముందుగా చేసుకోవాల్సిన ఏర్పాట్లు ఏమిటి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ముందుగా చేసుకోవాల్సిన ఏర్పాట్లు ఏమిటి అనే విషయం చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులనే ఆషాఢ గుప్త నవరాత్రులని, వారాహి నవరాత్రులని అంటారు. ఈ వారాహి నవరాత్రులు మొత్తం పది రోజులు. పది రోజుల పూజ కోసం ముందుగా చేసుకోవాల్సిన ఏర్పాట్లు ఏమిటి అనే విషయాన్ని చాలా తేలికగా మీ అందరికి కూడా ఈ రోజు వీడియోలో షేర్ చేయబోతున్నానండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూలై ఆరో తారీఖు శనివారంతో మొదలైనటువంటి వారాహి నవరాత్రులు జూలై పదిహేనో తారీఖు సోమవారంతో ముగుస్తున్నాయి. మాకు ఈ పది రోజులు కూడా అమ్మవారిని ప్రతిరోజు పూజించడం కుదరదండి. ఏ ఒక్క రోజైనా అమ్మవారిని పూజించవచ్చా, ఏ ఏ రోజుల్లో పూజించవచ్చు అన్నట్లయితే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పంచమి రోజున అమ్మవారిని పూజించవచ్చు. వారాహి నవరాత్రుల మొదటి మూడు రోజులు లేదా మధ్య మూడు రోజులు లేదా చివరి మూడు రోజులైనా సరే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించవచ్చు. ఏ రోజుల్లో పూజించినా కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించడం, ఇంటిని శుచిగా శుభ్రతగా పెట్టుకోవడం చాలా ముఖ్యం. ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని పూజించే ముందుగా ఇంటిని అలాగే పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. అలాగే అమ్మవారు మన ఇంటి అడుగు పెట్టేటప్పుడు ఇల్లు ఎల్లవేళలా శుచి శుభ్రతతో ఉంటే చాలా మంచిది. ఇక అలాగే ఇంటి ముందు కూడా ఇలా చక్కగా ముగ్గులు వేసి పసుపు కుంకుమతో అమ్మవారిని ఆహ్వానిస్తున్నట్లుగా ప్రధాన గుమ్మమైన సింహద్వారం దగ్గర అమ్మవారి పాదాలను వేసి ఉంచాలి. ఏ ఇంటి ముందు ఇలా కలకలాడుతున్నటువంటి ముగ్గులు ఉన్నట్లయితే ఆ ఇంట్లోకి అమ్మవారు ప్రవేశింపబడతారట. అమ్మవారు ఆకర్షింపబడి ఇంట్లోకి ఆహ్వానించడానికి ఇది ఒక సంకేతకంగా చెప్పవచ్చు. వారాహి నవరాత్రులను రాత్రి వేళ అంటే సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత అమ్మవారికి దీపారాధన చేసి పూజ చేస్తే అమ్మవారికి ఎంతో ఇష్టం అండి. కాబట్టి ఉదయం వేళ లఘువుగా పూజ చేసుకున్నప్పటికీ కూడా సాయంత్రం వేళ అమ్మవారి పూజ కోసం అన్నీ సిద్ధం చేసుకోవచ్చు. ఉదయం నుండి ముందుగానే తులసి కోట దగ్గర చక్కగా నీట్గా శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు అవి వేశాను. నేను వేసినటువంటి ముగ్గులు మీ అందరికీ నచ్చాయా? నచ్చినట్లయితే లైక్ ద్వారా మీ యొక్క అభిప్రాయం తెలియచేయండి. ఒక చిన్న కమెంట్ పెడితే నేను చాలా సంతోషిస్తాను. ఎందుకని వీడియోని స్కిప్ చేయకుండా చూడమని చెప్తాను అంటే ఏ ఒక్క విషయం మీరు మిస్ కాకుండా ఉండాలని. అంటే కొత్తగా పూజలు మొదలు పెడుతున్నా లేదా వారాహి నవరాత్రులు మీరు ఈ సంవత్సరం మొదలు పెడుతున్నా కూడా మీ అందరికీ కూడా చాలా తేలికగా పూజకు ముందుగా ఏర్పాట్లు ఏమేమి చేసుకోవాల విషయం చాలా చక్కగా అర్థమవుతుంది. కలిసం అఖండ దీపం లేకుండా వారాహి నవరాత్రులు తేలికగా పూజ ఎలా చేసుకోవాలి ఇంట్లో అనే విషయాన్ని నేను ముందుగానే ఒక వీడియో పెట్టున్నానండి. మీలో ఎవరైనా మిస్ అయినట్లయితే ఒకసారి చూడండి, మీ అందరికీ కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అలాగే చాలామంది ఎక్కువ మంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటి అంటే, మీరు ఇక్కడ చూస్తున్నవి ఏమిటంటే కదంబం పువ్వులండి. మీకు కదంబం పూలు ఎక్కడవి, ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ దొరుకుతాయి, మాకు కూడా చెప్పండి అని చాలామంది అడుగుతున్నారండి.
తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించే విధానంలో ఏ ఒక్క రోజైనా సరే అమ్మవారికి కదంబం పుష్పాలను సమర్పించండి అని చెప్పాను కదండి. అలాగే నాకు కూడా మొదటిసారి ఇన్ని కదంబం పువ్వులు అయితే దొరికాయి. ఈ కదంబం పువ్వులన్నీ ఎక్కడ దొరికాయి, నాకు ఎవరు పంపారనే విషయం కూడా చెప్తాను. కదంబం పూలతో అమ్మవారిని పూజిస్తే బంగారు పువ్వులతో పూజించినటువంటి ఫలితం దక్కుతుందట. అందుకని పూజలు ఒక్క పుష్పమైనా పెట్టి పూజించాలని చెప్తూ ఉంటారండి. నవరాత్రులలో అమ్మవారికి ఇలా కదంబం పూలతో పూజిస్తే అమ్మవారికి చాలా ఇష్టమండి. అందుకు గాను వారాహి నవరాత్రుల్లో ఒక్క పుష్పమైనా సరే అమ్మవారికి సమర్పించడానికి ప్రయత్నించండి. మరి ఇన్ని కదంబం పూలు మీకు ఎవరు పంపారు అని అన్నట్లయితే మా అమ్మ పంపారండి. అయితే మీ అమ్మగారికి ఏమన్నా ఇలా చెట్టు ఉందా అని అడుగుతున్నారండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మూడు నాలుగు చెట్లు ఉన్నాయి. మా అమ్మ వాళ్ళు విజయవాడలో ఉంటారండి. అయితే అమ్మ వాళ్ళు అయితే పెంచలేదండి, కొంచెం పక్కన ఉన్నటువంటి ఇళ్లల్లో అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళనైతే అడిగి నా కోసం పంపించారనమాట. ఎందుకంటే వారాహి నవరాత్రుల పూజలు ఉన్నాయని ముందుగానే చెప్పాను ఆంటీ గారికి. ఏం పర్వాలేదమ్మా తీసుకోమ్మా అని చెప్పారు. ఎప్పుడు కూడా కొన్ని పచ్చి పూలు మాత్రమే దొరికేవండి. కానీ ఈసారి చక్కగా నిండుగా విచ్చుకున్నటువంటి పుష్పాలు అయితే నాకు దొరికాయి. చాలా బాగా సంతోషం అనిపించింది. కాబట్టి సమయానుసారంగా అమ్మవారికి పూజించే సమయానికి అందరం కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఒకసారి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి అయితే తొమ్మిది పువ్వులు దొరికాయండి. అంటే అప్పుడు పూసాయన్నమాట. కానీ అందరూ కోసుకోవాలి కాబట్టి నాకు కూడా తొమ్మిది పువ్వులు అయితే ఇచ్చారు. మరలా ఇప్పుడైతే ఇన్ని పువ్వులతో అమ్మవారికి పూజ చేస్తున్నాను. నా జన్మ ధన్యమైపోయిందనే చెప్పాలి. ఇన్ని పువ్వులను చూడడం, మరి ఇన్ని పువ్వులతో అమ్మవారిని పూజించడం నాకు చాలా సంతోషంగా ఉంది. పూర్తిగా పువ్వుని పువ్వు అయితే ఇలా ఉంటుందండి. టెన్నిస్ బాల్లా ఉంటుంది చూడటానికి, పసుపు రంగులో. ఇన్ని పువ్వులు చూసినప్పుడైతే నా సంతోషానికైతే అవధులు లేవనమాట. ఇక వెంటనే పువ్వులు అవి కోసిన తర్వాత వెంటనే పంపించారమ్మ. ఇంకా గబగబా వాటన్నిటిని కూడా అలా చక్కగా పువ్వులుగా మాలగా గుచ్చాను. ఇంకా ఆ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ముందుగానే అప్లోడ్ చేస్తున్నానండి. కదంబం పూలు మాలను ఏ విధంగా తయారు చేయాలి, అమ్మవారికి ఏ విధంగా సమర్పించాలి అనే విషయాన్ని. కదంబం పువ్వులను శక్తి స్వరూపమైన ఏ అమ్మవారికైనా సమర్పించవచ్చండి. పూజ చేసేటప్పుడు మాలగాను చేయవచ్చు, లేదా అష్టోత్తరం చదవవచ్చు. అలాగే అమ్మవారి పూజలో ఒక్క పువ్వైనా సరే అమ్మవారి పాదాల దగ్గర పెట్టవచ్చు. కదంబం పూలతో అమ్మవారిని పూజిస్తే బంగారు పూలతో పూజించినట్లే అని చెప్తారు. చాలామంది కూడా మాకు కూడా ఈ కదంబం పూలు పంపిస్తారని అడుగుతున్నారండి. అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో పెరిగే మొక్కైనా పర్వాలేదు, లేదా మా ఇంటి దగ్గర పూచినా పర్వాలేదండి. ఎందుకంటే చెట్టువే కాబట్టి కోసి పంపించడం నాకు ఎటువంటి అభ్యంతరము లేదు. ఇవి వేరే వాళ్ళవి చెట్టు నుండి కోసినటువంటి పువ్వులు కాబట్టి వారి యొక్క పర్మిషన్ అయితే కావాల్సి ఉంటుంది కదా. అయితే ఇన్ని పువ్వులు అడగడం కూడా అంత కరెక్ట్ కాదు కదండి. అందుకే మీ అందరికీ అర్థమవుతుందని ఈ విషయాన్ని అయితే డీటెయిల్గా చెప్పడం జరిగింది. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఆషాఢ మాసం, అందులో వారాహి నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. అమ్మవారిని పూజించేటప్పుడు కాళ్ళకు పారాణి, అలాగే చేతికి గోరింటాకు ఒక ముత్తైదులాగా తయారై పూజ అయితే చేయడానికి సిద్ధం అవ్వాలండి. ఇంకా పూజా గది శుభ్రం చేసుకున్న తర్వాత పూజకు సంబంధించినటువంటి పసుపు, కుంకుమ బాక్సులు ఇవన్నీ కూడా శుభ్రం చేసుకున్నానండి. ఇవన్నీ కూడా ముందుగానే శుభ్రం చేసుకోవటం వల్ల వీటి నిండా కొత్తగా తెచ్చుకున్నటువంటి పసుపు కుంకుమలు నింపుకోవాలి. ఎందుకంటే వారాహి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పూజించేటప్పుడు అమ్మవారికి కొత్తగా ఉన్న ఈ పసుపు కుంకుమలతో పూజిస్తే మంచిది. వాడిన పసుపు కుంకుమల కన్నా ఇలా కొత్తవి తెచ్చుకోవచ్చు.
పసుపు, కుంకుమ అలాగే అక్షింతలు కలిపి కూడా ఒక బాక్స్లో పెట్టుకోవాలండి. అమ్మవారికి ఎరుపు అక్షింతలతో పూజిస్తే చాలా మంచిది. పసుపు అక్షింతలతోనూ పూజించవచ్చు. ఇంకా అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం కాబట్టి గుగ్గిలంతో నిప్పుల పైన సరే అమ్మవారికి సాంబ్రాణి పొగ వేయడానికి ప్రయత్నించండి. కాబట్టి బొగ్గులు కూడా కావాలి. ఒకవేళ మీ దగ్గర బొగ్గులు కనుక లేనట్లయితే కప్ ధూప్ స్టిక్స్ అయితే కొంచెం ఎక్కువగా ధూపం అది వస్తుందండి, మంచి సువాసన కూడా వస్తుంది. వాటితో కూడా అమ్మవారికి ప్రతిరోజు కూడా పూజ అయిన తర్వాత ధూపం అయితే ఇల్లంతా వెయ్యాలి, అలాగే పూజలో కూడా వెయ్యాలి. ఇంకా గంధం, ఇంకా ధూప్ స్టిక్స్, ఈ ధూప్ స్టిక్స్ అయితే ఎక్కువగానే కావాలండి. ఇవైతే మంచి సువాసన వస్తున్నాయని చెప్పి నేను ఈ బ్రాండ్ అయితే తెప్పించుకుంటాను. అలాగే దూది అమ్మవారికి పత్తి వస్త్రం తయారు చేయడం కోసం. ఇంకా అగరబత్తులు అండి. ఈ అగరబత్తులు కూడా ఇటువంటి పెద్ద బాక్స్లో కనుక పెట్టుకున్నట్లయితే మనకి అగరబత్తులు అనేవి ప్యాకెట్లో కాకుండా బాక్స్లో అటు ఇటు పడిపోకుండా ఉంటాయి కదా. అమ్మవారికి ప్రతిరోజు కూడా ప్రత్యేకమైన నైవేద్యాలు అయితే సమర్పించవలసి ఉంటుంది ఆయా రోజుల సందర్భంగా. లేదా పండ్లైనా నైవేద్యంగా పెట్టవచ్చు. పండ్లతో పాటుగా తప్పనిసరిగా అమ్మవారికి బెల్లంతో తయారు చేసిన పానకాన్ని అయితే నివేదన చేయవలసి ఉంటుంది. అందుకు బెల్లం కూడా కావాలి. ఇంకా కొబ్బరికాయలు ప్రతిరోజు కూడా కొబ్బరికాయ కొట్టవచ్చు. అందుకు గాను తొమ్మిది కొబ్బరికాయలు కావాలి. లేదా వారాహి నవరాత్రి మొదలైన తర్వాత మొదటి రోజు పాడ్యమి రోజున కొబ్బరికాయ, అలాగే చివరి రోజున కొబ్బరికాయను కొట్టవచ్చు. వారాహి నవరాత్రుల పూజల కోసం ఇంటిని, పూజా గదిని అమావాస్యకి ముందుగానే శుభ్రం చేసుకోవాలి. అంటే ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి అయితే మనకి వారాహి నవరాత్రులు ప్రారంభం అవుతాయి కదండి. అంటే మనకి జూలై ఆరో తారీఖు శనివారం, ముందు రోజు జూలై ఐదో తారీఖు శుక్రవారం అమావాస్య వచ్చింది. శుక్రవారము అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి ఇంటిని, పూజా గదిని శుభ్రం చేయము. అందుకు గాను ముందు రోజే లేదా అంతకు ముందు రోజున ఒక రెండు రోజుల ముందు కానీ ఇంటిని, పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంకా ఇదే కాకుండా ఇక ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి కదండి. ఇంకా అన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత ఒకసారి వంటగదిలో ఇలా పొయ్యి మీద కూడా చక్కగా ముగ్గులేసి పసుపు కుంకుమ అలంకరణ చేసి ఒక ధూప్ స్టిక్ వెలిగించాము అంటే వంటగది అంతా కూడా ఒక పాజిటివిటీతో నిండిపోతుంది. నేను ఎప్పుడూ కూడా ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత వంటగదిలో ఒక ధూప్ స్టిక్ అయితే వెలిగిస్తాను. చాలా మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇంటిని, పూజా గదిని శుచి శుభ్రతతో ఉంచుకోవడమే కాదండి, అలాగే ఇంటి చుట్టూ ఉన్న పరిసరాలను కూడా శుచి శుభ్రతతో ఉంచుకోవాలి. అంటే ఇల్లంతా ఎలా అయితే కడిగి శుభ్రపడి ముగ్గులు వేసుకున్నామో అలాగే ఇంటి చుట్టూ ఉన్నటువంటి సందులు కూడా చక్కగా, లేదా బాల్కనీ ఇవన్నీ కూడా కడిగి ఇలా ముగ్గులు పెట్టుకుంటే చాలా మంచి పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి. ప్రతిరోజు ఇన్ని పనులు చేయలేనప్పటికీ కూడా ఇలా పండుగ పర్వదినాల్లో అయినా సరే చక్కగా ఇల్లంతా కూడా శుచి శుభ్రత ఉంచుకోవటం, అలాగే చక్కగా ముగ్గులు వేయటం చాలా మంచిది కదండి. ఒక మంచి పాజిటివ్ వైబ్ అలా ఇల్లంతా కూడా కళకళలాడిపోతూ ఉంటుంది. ఇంటి ముందు వాకిట్లో చక్కగా ఒకసారి ఊడ్చి ప్రతిరోజు ముగ్గు వేసినా లేదా శుక్రవారం వేళైనా సరే ఈ విధంగా కళకళలాడుతూ ముగ్గులు వేసుకుంటే ఇల్లు లక్ష్మీ కళతో ఉంటుందండి. అందుకే అన్నారు ఇల్లుని చూసి ఇల్లాలని చూడమని. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయి ముగ్గులు. మీకు ఏమాత్రం ముగ్గులు నచ్చినా కూడా ఒక కమెంట్ ద్వారా తెలియచేయండి.
ఇంకా పూజకి ఏమేమి కావాలి అంటే ఇంట్లో నిత్యావసరమైన సరుకులు నిండుగా ఉండాలండి. ఇంకా అలాగే ఎక్కడైతే మీరు పూజ చేస్తున్నారో ఆ ప్రదేశంలో ముందు రోజు కానీ చక్కగా ఆ ప్రదేశాన్ని అంతటిని కూడా నీటితో కడిగి పసుపుతో అలికి, మీ దగ్గర జవ్వాదు ఉంటే జవ్వాదుతో కూడా సరే అలకవచ్చండి. చక్కగా అలికి ఇలా వరిపిండితో ముగ్గులు వేసుకోవాలి. ఈసారి అనగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూన్ ఆరో తారీఖు శనివారంతో మనకి ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి వారాహి నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. కాబట్టి శనివారం ఉదయం వేళ బ్రహ్మముహూర్తంలో కనుక వారాహిదేవి అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అందుకుగాను పూజకు సంబంధించిన పనులన్నీ కూడా ముందు రోజే అన్నీ సిద్ధం చేసుకోవాలి. అందుకే ఎక్కడైతే పూజ చేస్తున్నామో ఆ ప్రదేశం అంతా కూడా ఇలా అలికి ముగ్గులు పెట్టుకోవాలి. సపరేట్గా పీఠం పెట్టుకుందాం అనుకున్న వారు పీటకు కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి అమ్మవారి పాదాలు వేసి ఉంచుకోవాలి. ఇంకా పూజకు ముఖ్యంగా కావాల్సింది పూజా సామాగ్రి. కాబట్టి ఇవన్నీ కూడా ముందుగానే శుభ్రం చేసి పెట్టుకోవాలండి. ఇలా పూజకు ముందుగానే అన్నీ సిద్ధం చేసుకోవటం వల్ల పూజ అనేది చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఉదయమే పూజ అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు స్కూల్కి అది వెళ్ళాలి కాబట్టి లంచ్ బాక్సెస్ అవి హస్బెండ్ వాళ్ళకి ప్రిపేర్ చేయాలి కాబట్టి అందుకని ఉదయమే పూజ చేసుకోవడం చాలా మంచిదండి. ఇంకా అమ్మవారికి ఉదయం పూజ చేయాలంటే ముందు రోజే ఇలా పువ్వుల మాలలు కూడా కట్టుకోవాలండి. ఇక్కడ మల్లెపూలు అయితే అత్తయ్య గారు కడుతున్నారు. ఆరు మూరలు వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి. వంద రూపాయలకి నాకు చాలా బాగా అనిపించాయి. ఇంకా అమ్మవారికి అలంకరణ చేస్తే చాలా అందంగా కనపడతారు కదా, అందుకని పూజకు ముందుగానే ఇవన్నీ సిద్ధం చేసుకోవాలండి. ఇక ముందు రోజే ఇలా పూలమాలలు కట్టుకోవటం వలన పూజ అనేది హడావిడి లేకుండా ఉంటుంది. ఇంకా అలాగే మల్లెపూలనే కాదండి, ఏ పూలైనా సరే అమ్మవారికి అలంకరణ చేయవచ్చు. ఎర్రటి పూలంటే అమ్మవారికి చాలా ఇష్టము. కదంబం పూలుంటే ఇంకా మంచిది. కాబట్టి కదంబం పూలైనా లేదా ఎర్రటి పూలు అంటే మందార పూలు, గులాబీ పూలు ఇవన్నీ కూడా పూజకు అన్నీ సిద్ధంగా ముందుకు రోజే అన్నీ ఒక దగ్గర పెట్టుకోండి. ఇంట్లో తూర్పు ఈశాన్యానికి మూలగా పూజను మొదలు పెట్టుకుంటే చాలా మంచిది. సపరేట్గా పీఠం పెట్టేవారైతే తూర్పు ఈశాన్యానికి మూలగా మీరు అమ్మవారి పటాన్ని పెట్టి చక్కగా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకోండి. లేదా మీరు సపరేట్గా పీఠం పెట్టమంటే పూజా మందిరంలో పూజ చేసుకుంటాము అంటే చక్కగా పూజా మందిరంలోనే పూజ అనేది చేసుకోవచ్చు. కలిసం అఖండ దీపం ఆనవాయితీ ఉంటే చక్కగా పూజలు పెట్టి పూజించవచ్చండి. ఒకవేళ కలిసం అఖండ దీపం లేకుండా కూడా అమ్మవారి పూజను తేలికగా పూజ అనేది చేసుకోవచ్చు తొమ్మిది రోజులు. ఇలా పూజకు ముందుగానే అన్నీ సిద్ధం చేసుకోవటం వల్ల పూజ అనేది చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.